నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నేను ట్యాబ్లెట్స్ తీసుకొచ్చా.
ఇంత టైం అవుతుంది, ఏడి పోయిండి ఈయన? టాబ్లెట్ తెస్తా అని.
Sir good morning sir.
Ravi, ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదు?
సార్ మా మిస్సెస్కి హెల్త్ బాగాలేదు సార్, మీకు ఇన్ఫార్మ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయా.
మీ మిస్సెస్ హెల్త్ బాగాలేకపోతే ఆఫీస్కి రావా?
సార్ తనను చూసుకోవాలి కదా
ఆఫీస్కి రాకుండా ఇంట్లో మీ పిల్లానికి సేవలు చేసుకుంటావు.
సార్. ఇంట్లో తనకి హెల్త్ బాగాలేనప్పుడు సేవలు చేసుకోవడంలో ప్రాబ్లం ఏం లేదు కదా సార్. మనకు ప్రతిరోజు టైం మీద నేను ఆఫీస్కి వస్తున్నానంటే తను పొద్దుగాలనే లేచి నాకు టిఫిన్ కట్టి ఇండ్లు మొత్తం సర్దుకొని అంతా నాకు చేస్తుంది కాబట్టే కదా సార్ నేను వచ్చినాను. తను ఒక రెండు రోజులు పడుకుంది అనుకోండి, నేను ఆఫీస్కి వచ్చి రాలేను కదా సార్, నాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. తన హెల్త్ బాగా అయిన తర్వాత నేను ఆఫీస్కి వస్తాను సార్. ఈ టూ డేస్ నేను ఆఫీస్కి రాలేను, తను క్యూర్ అయిన తర్వాతనే నేను ఆఫీస్కి వస్తాను సార్. నిన్ను రెస్ట్ తీసుకోమన్నా కదా, ఎందుకు లేచినావమ్మా?
సారీ అండి, నా దిక్కెళ్ళి మీ బాస్ తోటి మాటలు పడాల్సి వచ్చింది. నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయేది ఉండేనమ్మా.
నేను ఆఫీస్కి ఎట్లా పోతా? నువ్వు ప్రతిరోజు నాకు చేసి పెడతావు. నీ హెల్త్ బాగాలేనప్పుడు నేను రెండు రోజులు నీకు చేసి పెట్టినా ఎవరు ఏమన్నా అనుకోని నాకు అనవసరం. ఇది మనిద్దరు లైఫ్, మనం సంతోషంగా ఉండాలి, సరేనా?
నేను చాలా అదృష్టవంతురాలండి, నాకు మీలాంటి మంచి మొగుడు దొరికినందుకు.
సరే, నన్ను పొగిడించాలి కానీ ఫస్ట్ నువ్వు రెస్ట్ తీసుకోవాలి. పద పద.